బాగుందా?
బాగుందండి.
బాగుందండి సినిమా విషయం బాగుందా? సూపర్. బాగుందా? బాగుందా?
బాగుందన్న.
ఎట్లుందా? ఎట్లుందన్న సినిమా?
మంచిగా ఉంది, మంచిగా ఉంది. సినిమా బేకార్ అన్న.
ఏది నచ్చలేదు? బాగుందా?
సూపర్ mahesh babu.
బాగుందండి సినిమా విషయం?
చాలా బాగుందండి.
ఏ డ్యాన్స్ ఫైట్లు ఏం బాగున్నాయి?
ఆ?
డ్యాన్స్ బాగుందా mahesh babu?
ఆ, బాగుందండి.
స్టోరీ ఎట్లుందండి? స్టోరీ మదర్ సెంటిమెంట్ ఎన్నోసార్లు చూడడం?
చాలా బాగుంది. ఇది ఫస్ట్ టైం అండి.
ఫస్ట్ టైం సినిమా బాగుంది. పట్టుకో పట్టు.
మేడం
ఎట్లుందండి సినిమా? సినిమా బాగుందా?
సినిమా చెప్పాను, గడి చెప్పు.
బాగుంది, చాలా బాగుంది.
చెప్పు, ఇంకేం చెప్తాం.
బాగుంది బాగుంది, మంచిగా ఉంది. నా mahesh babu యాక్టింగ్ బాగుంది, ప్రకాష్ రాజ్
డ్యాన్స్లు ఫైట్లు
పాటలు, డ్యాన్సు, ఫైట్లు సూపర్ ఉన్నాయి.
పాటలు బాగున్నాయి, బాగున్నాయి, బాగున్నాయి.
సూపర్ అన్న, ఫ్యామిలీ పిక్చరు, మంచిగా ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు సినిమా. mahesh babu డ్యాన్స్ ఇరగ తీసిండు. శ్రీలీల mahesh babu కన్నా ఎక్కువ చేసింది డ్యాన్స్ మాత్రం. ఈసారి సంక్రాంతికి సూపర్ హిట్ సినిమా అంటే మహేష్ బాబుదే.
కొంతమంది ఎందుకు బాగాలే అన్నారు?
కొంతమంది బాగాలే అంటారు, అది మంచి ఫస్ట్లో టాక్ వచ్చింది. కానీ ఇప్పుడు ఇప్పుడు చూడండి అదే సినిమా.
అదే చెప్తుంది దెబ్బ సినిమా, అదే చెప్తుంది దెబ్బ.
ఫస్ట్ సినిమా చూసి మాట్లాడండి, సినిమా చూసి మాట్లాడండి. సినిమా చూడకుండా
అది అన్నదానికి పరిష్కారం చేస్తున్నది.
సినిమా చూడకుండా మాట్లాడద్దు, సినిమా చూసి మాట్లాడండి. సినిమా చూసినాక సినిమా ఎట్లుంది అప్పుడు అప్పుడు మాట్లాడండి.
ఇక్కడికి
బాబులకు బాబు mahesh babu.
వాళ్ళకి వాళ్ళకి
కుర్చీ మడత పెట్టి ఎట్లుంది?
మడత పెట్టి మడత పెట్టి సాంగ్ హైలైట్ అండి.
వాళ్ళకి సినిమా
కుర్చీలో కూర్చోవద్దు ఆ పాటకు, కుర్చీ నుంచి లేచి డ్యాన్స్ చేయాలి, అట్లుంటుంది పాట.
హై లెవెల్
రమ్యకృష్ణది mahesh babu ఎట్లుంది మదర్ సెంటిమెంట్?
సెంటిమెంట్ కొద్దిగా లాస్ట్కు పదిహేను నిమిషాలు బాగుందండి.
స్టార్టింగ్
సెంటిమెంట్ కొద్దిగా నుంచి ఎండింగ్ ఎండింగ్లో చూపించింది, కానీ ఫస్ట్ నుంచి ఇంటర్వెల్ వరకు కామెడీ ఉంది, మంచి కామెడీ ఇచ్చిండు. తర్వాత మంచి డ్యాన్సు, ఫైట్స్ అంతా సూపర్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మంచిగా అందరూ చూడాలి సినిమా, అందరూ చూడాలి సినిమా. సినిమా బాగాలేదని ఎవరు చెప్పినా నమ్మొద్దు ప్లీజ్, ఇది మాత్రం అర్థం చేసుకోండి.
అది
సినిమా mahesh babu ఫ్యాన్స్గా చెప్తున్నా, సినిమా మాత్రం హైలైట్.
సినిమా పోయినాడే దొరకకపోతే
ఎన్నోసార్లు సినిమా చూడు,
ఇప్పటికి నాలుగోసారి అండి ఇది, మూడు సార్లు చూసిన ఆల్రెడీ, ఇది నాలుగోసారి చూడడం.
మంచిగా నచ్చింది.
సినిమా అంతా బాగుంది.
ఇంకా మళ్ళీ మళ్ళీ కూడా వస్తారు.
సినిమా కావాలంటే మళ్ళీ మళ్ళీ వస్తుంది. నేను శ్రీలీల డ్యాన్స్ కోసమని వస్తున్నాను నేను. Mahesh Mahesh Babu comedy number one, డైలాగ్సే కానీ ఆ డ్యాన్సు డ్యాన్సు ఇరగదీసిండండి.
డ్యాన్స్
ఏ సినిమాలో చేయలేదు ఇంతవరకు డ్యాన్సు, అట్లా వేసిండు డ్యాన్సు.
మళ్ళీ mahesh babu సినిమా రాని చాలా టైం పడుతుంది, నాలుగైదు సంవత్సరాలు పడుతుంది. అప్పటి వరకు.
అప్పటి వరకు గుర్తుంటుందండి సినిమా, మర్చిపోరు, ఎన్ని సంవత్సరాలు మర్చిపోరు సినిమా.
ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు.
అట్లా డ్యాన్స్ ఇరగదీసింది సినిమా.